గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించి తెలంగాణ హైకోర్టు సరైన పద్ధతులు నిర్వహించలేదని, అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించలేదని అయితే మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఒకవైపు నుంచేమో విద్యార్థులైతేనేమి నిరుద్యోగులైతేనేమి తీవ్రంగా నిరసనలు అవి ఇవి చేస్తున్నారు, కానీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
మీరేమో కొంచెం సంస్కారవంతులు, నిమ్మకు నీరెత్తినట్టు అంటున్నారు, కానీ అశోక్ నగర్లో విద్యార్థులేమో దున్నపోతు మీద నీళ్లు పడ్డదే అంటున్నారు. ఈ ప్రభుత్వ వైఖరి దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టుగా ఉన్నది. ఏ మాత్రం సిగ్గు ఎగ్గు లేదు. అంత పెద్ద ఎత్తున హైకోర్టు ఒక తీర్పిచ్చి చెంపలు బలగు ప్రతి పదం కూడా ఒక చెంప చెళ్ళు లాంటిది. అంత చెంప చెళ్ళు అనిపించేటువంటి ఒక రీతిలో అంత అద్భుతమైనటువంటి ఒక జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఏమాత్రమైనా విఘ్నత ఉన్నా, మానవత్వం ఉన్నా, అకౌంటబిలిటీ ఉన్నా, జవాబుదారితనం ఉంటే ఇమీడియట్గా ఆ ఎగ్జామ్ను క్యాన్సిల్ చేసి మళ్ళీ మొత్తం ఎగ్జామ్ను రీకండక్ట్ చేయాల్సి ఉండే. అట్లా చేయకుండా మళ్ళీ ఇవాళ మేము ఏదో రిట్ అపీల్కి పోతాము, ఎస్ఎల్పి చేస్తాము, అట్లా ఇట్లా అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది మోసం, దగా, కుట్ర, చేసిన తప్పును కప్పిపుచ్చుకుంటేటువంటి ఒక నిర్లజ్జ చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మేము పార్టీ తరపుకెళ్ళి తర్వాత విద్యార్థుల తరపు నుండి we are making a consistent appeal. మొన్ననే కేటీఆర్ గారు మాట్లాడినారు, తర్వాత ఇవాళ కూడా పార్టీ తరపు నుండి మా డిమాండ్ కూడా అదే. We appeal to this government to cancel the entire exam, withdraw GO 29, తర్వాత రీకండక్ట్ ఎంటైర్ ఎగ్జామ్. తర్వాత ఈ తప్పులు అసలు ఎట్లా జరిగినాయి? ఒక తప్పు అయితే అనుకోవచ్చు, రెండు తప్పులు అయితే అనుకోవచ్చు, వ్యక్తి తప్పులు అయితే అనుకోవచ్చు, వ్యవస్థీకృతమైనటువంటి ఒక తప్పులు అవి, ఇన్స్టిట్యూషనల్ క్రైమ్స్, ఇన్స్టిట్యూషనల్ సిన్స్ అవి. కాబట్టి వాటిపైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించి అసలు ఏంది కథ, ఎందుకు వయలేషన్స్ అయినాయి, ఎందుకు ప్రాసెస్ ల్యాప్స్ అయినాయి, ఎందుకు ఎవాల్యుయేషన్ ఎనామలీస్ అయినాయి, వాటిపైన విచారణ జరపాలా, జ్యుడిషియల్ ఎంక్వైరీ. తర్వాత పాపం పిల్లల మీద అన్ని కేసులు పెట్టిండ్రు. దీనికి వ్యతిరేకంగా పోరాడిన పాపానికి వాళ్ళందరి మీద కేసులు పెట్టిండ్రు. ఇవాళ జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత అయినా కేసులు విత్డ్రా కావాలా. So we are demanding this government to withdraw all the cases. నాలుగోది, మీరు కేసీఆర్ గారిని బదనాం చేయడానికి, బట్టగాల్చి మీద వేయడానికి, సిబిఐ విచారణల పేరు మీద ఆయనను హెరాస్ చేయడం కోసం రాత్రి 3 గంటల దాకా అసెంబ్లీ సెషన్ నడిపించినాం. ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టడం కోసం, ఒక నాయకుడిని ఇబ్బంది పెట్టడం కోసం. ఇవాళ లక్షల మంది విద్యార్థుల జీవితాలకు సంబంధించిన సమస్య కాబట్టి ఒక ప్రత్యేకమైన అసెంబ్లీ సమావేశాన్ని, కౌన్సిల్ సమావేశాన్ని పిలిచి దాంట్లో ఉన్నటువంటి ఒక లోటుపాట్లు అన్నీ కూడా చర్చ చేయాలా, ప్రజలందరికీ కూడా సత్యం బయటికి రావాలా, ఆ దిశలో ఈ ప్రభుత్వం ఆలోచించాలని చెప్పని కోరుతా ఉన్నాం.
అంటే గతంలో చూసుకున్నట్లయితే అశోక్ నగర్లో రాహుల్ గాంధీ నిరుద్యోగులతో మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుద్యోగ యువత అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంటే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వ పోలీసులే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు పోలీసులే నిరుద్యోగుల్ని ఆడా మగా అని తేడా లేకుండా రోడ్డు మీద ఈడ్చుకెళ్ళటం, అలాగే లాఠీ చార్జ్ చేయటం, వీటన్నిటిని ఎట్లా చూస్తారు మీరు?
దాష్టికం ఇది.
దుర్మార్గం ఇది. రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగాన్ని పట్టుకొని జై సంవిధాన్, జై బాపు, జై భీమ్ అని చెప్పని దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తారు. తెలంగాణ ఎన్నికల సమయంలో కూడా 2023లో మీరు అన్నట్లుగా అశోక్ నగర్కి వచ్చిండ్రు. అశోక్ నగర్ నడి రోడ్డు మీద చిక్కడపల్లి దగ్గర అక్కడ ఇక్కడ కూర్చొని నువ్వు వందల వేల మంది విద్యార్థుల సమక్షంలో నేను టీజీపీఎస్సీ నేను సంస్కరిస్తా, దాన్ని పూర్తిగా రిఫార్మ్ చేస్తా, తర్వాత మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా, తర్వాత జాబ్ క్యాలెండర్ను అనౌన్స్ చేస్తా, అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఇస్తా, ఇట్లా పెద్ద ఎత్తున వాగ్దానాలు చేసి, ఆ తర్వాత యూత్ డిక్లరేషన్స్ అంటే డిక్లరేషన్స్ చేసి ఆ పిల్లలనే, ఆ అశోక్ నగర్లో ఉన్న పిల్లలనే బస్సులు ఇచ్చి పల్లె పల్లెకు పంపించి, బస్తీ బస్తీకి పంపించి ప్రచారం చేయించుకొని ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు సామెత ఉంటుంది, ఓడమల్లయ్య బోడమల్లయ్య అని. ఓడలున్నంతసేపు ఓడమల్లయ్య, ఓడ దగ్గర బోడమల్లయ్య అన్నట్టుగా ఇప్పుడు వాళ్ళను బోడమల్లయ్యలుగా ట్రీట్ చేస్తూ వాళ్ళపైన విచ్చలవిడి దాష్టికాలు. నాకు ఆ గ్రూప్ 1 ఉదంత సమయంలో పోలీసుల యాటిట్యూడ్ చూస్తే నాకు 2010, 11, 12 కాలం గుర్తొచ్చింది. కాశ్మీర్లో ఏ రకంగానైతే కవాతులు చేస్తారు, మిలిటరీ కవాతులు, పోలీస్ కవాతులు, తెలంగాణ మూమెంట్లో కూడా అట్లా చేసిండ్రు. మళ్ళా అశోక్ నగర్లో చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర అశోక్ నగర్లో గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఒక జియో 29 సంబంధించినటువంటి ఒక విద్యార్థులపైన ఆ రకంగా దాడులు చేసిండ్రు. ఇది ఒక పూర్తిగా కూడా బిట్రేయల్, నమ్మకం, నయవంచన అంటాం, నమ్మించి తడిగుడ్డ పెట్టి గొంతు కోయటం అంటారు దీన్నే. ఇది తడిగుడ్డ పెట్టి గొంతు కోయటమే. పాపం వాళ్ళకేమో ఎన్నో ఆశలు కల్పిస్తావు. రాహుల్ గాంధీ వచ్చి మాట్లాడితే నమ్ముతాం కదా సార్, రేవంత్ రెడ్డిని అంటే నమ్మకపోవచ్చు, రాహుల్ గాంధీని అయితే నమ్ముతాం కదా, అది కూడా సంవిధానం పట్టుకొని తిరిగేటోడే. నమ్మితిమి, నమ్మి ఓట్లు వేస్తే ఓట్లు వేయించినాం, ఓట్లు వేసినాం, రెండు చేసినాం, ఓట్లు వేయించినాం, ఓట్లు వేసినాం. వేసిన తర్వాత ఈ రకంగా మోసం చేస్తే నువ్వు మాకు ఉద్యోగాలు ఇవ్వమంటే లాఠీలు ఇస్తుంటివి, మాకు జాబ్ క్యాలెండర్ ఇవ్వమంటే కేసులు పెడుతుంటారు. ఇది నయవంచన, మోసం, దగా. దురదృష్టం ఏంటంటే media also is not playing their duty. Remind చేయండి, రాహుల్ గాంధీకి రిమైండ్ చేయండి, రేవంత్ రెడ్డికి రిమైండ్ చేయండి. వాళ్ళంటే వాళ్ళ దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. బట్ ప్రజాస్వామ్యాన్ని కాపాడేది మీడియానే, మీడియానే ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఈ దాష్టికాన్ని, ఈ దుర్మార్గాన్ని, ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక వైఖరిని, రాజ్యాంగాన్ని కూని చేసే వైఖరిని, తప్పు చేసి కూడా బారాఖోన్ మాఫ్ లెక్క వ్యవహరిస్తూ ఉన్నారు. తేలుగుట్టిన దొంగల లెక్క వాళ్ళు ఇంతవరకు ఒక మంత్రి మాట్లాడలే, ఒక ముఖ్యమంత్రి మాట్లాడలే, టీజీపీఎస్సీ చైర్మన్ కూడా ఇంతవరకు దాన్ని ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టలే. వాళ్ళు మళ్ళీ దొంగలు దొంగలు కలిసి దేశాలు పంచుకున్నట్టుగా మళ్ళీ ఇవాళ మా దగ్గర డబ్బు ఉన్నది, అధికారం ఉన్నది, తర్వాత పెద్ద పెద్ద లాయర్లను తెస్తామని చెప్పని మేము రివ్యూ పిటిషన్ వేస్తాము లేదా ఎస్ఎల్పి వేస్తామని చెప్పని మాట్లాడుతున్నారు అని చెప్పి వింటాను. What non sense! ఎవరి పైసలు ఎవరి మీద వాడుతున్నాను? మా పైసలు మా మీదనే వాడతాను. పెట్టు రేవంత్ రెడ్డి పర్సనల్ పైసలు పెట్టమని, బూర వెంకటేశం పర్సనల్ పైసలు పెట్టమని చెప్పి పర్సనల్ పైసలు పెట్టమనండి.
నేను కట్టిన ట్యాక్స్ అది. నా ఈ మాట వింటున్న ప్రతి ప్రజలు కట్టిన ట్యాక్స్ పైసలు అవి. ఆ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కట్టిన ట్యాక్స్ పైసలే. ఏదో రూపంలో ఆ ఖజానాకు ఆ నిరుద్యోగ యువకులు, పోరాడుతున్న యువకులు, వాళ్ళ తల్లిదండ్రులు, కుటుంబాలు అన్నీ కూడా కాంట్రిబ్యూట్ చేసినాయి. అంటే వాళ్ళ సొమ్మునే వాళ్ళ మీద ప్రయోగిస్తావు నువ్వు. ఇంత ఇంత పెద్దదానికి మీ పటేల్ మీరే కావాలి నాయిగా. ఏం అన్యాయం ఇది? ఏం మోసం ఇది? ఏం దగా ఇది? మేము తప్పనిసరిగా సరే కోర్టులకు పోవచ్చు, ఇంకా ఏమైనా నాటకాలు ఆడొచ్చు, కానీ ప్రజా కోర్టులు అన్నట్టు ఉంటుంది. ప్రజా కోర్టులో తప్పనిసరిగా వాళ్ళకి శిక్ష పడుతుంది. కర్రు కాల్చి వాత పెడతారు పబ్లిక్. ఇప్పటికే నిరుద్యోగ యువకులు అంతా రెడీగా ఉన్నారు. మోకా ఆయే తో ఉనకా అందరిని తరిమి తరిమి కొడతారు.
ఫైనల్గా మంత్రి జూపల్లి కృష్ణారావు సభలో మాట్లాడుతూ నేను ఎటువంటి హామీలు ఇవ్వను, ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ వస్తుందో లేదో అన్న అనుమానం ఉందని అయితే మాత్రం అంటే చెప్పారు. దీన్ని ఎట్లా చూస్తారు?
జూపల్లి గారు ఒక విజనరీ లీడరు, అంటే కొంత ఎక్స్పీరియన్స్ లీడర్, బాగా అనుభవం ఉన్నటువంటి ఒక నాయకుడు, బాగా అనుభవము, తర్వాత కొంత గ్రాస్ రూట్తో లింక్ ఉన్నాడు కదా, కనబడుతుంటుంది కదా. ఇంట్యూషనే అవసరం లేదు, మనకు తెలిసిపోతుంటుంది కదా. మనకు తెలియదా? మబ్బులు వస్తే నెమలికి తెలిసినట్టుగా మంచి రాజకీయ నాయకుడికి పరిణామాలు కనబడతాయి. ఆయన కూడా ఫీల్డ్ లెవెల్లో పనిచేసినాడు కదా. కాబట్టి జూపల్లి గారు ఇకనైనా పార్టీని వదిలిపెడితే బెటర్. మరి వచ్చి బీఆర్ఎస్లోకి మళ్ళీ వచ్చో లేకపోతే మోసం చేస్తుందని తెలిసిన తర్వాత ఎందుకు ఆ పార్టీలు ఉండాలి, మరి ఎందుకు ఆ మంత్రి పదవులు ఉండాలి? వారు కూడా రాజీనామా చేస్తే మంచిది. వారు తెలివి కలోళ్ళు కాబట్టి ముందు జరగబోయేటువంటిది అర్థమైంది. మిగతా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు వాళ్ళకు కూడా ఆ విఘ్నత వస్తే బాగుంటుందని నేను కోరుతా ఉన్నా. బాలేదు అని చెప్పడంలో అర్థం లేదు. జూపల్లి గారు కూడా కొట్లాడండి రేవంత్ రెడ్డి గారితో. Why is he not able to లేకపోతే దించురు ఆయనను. సంపద సృష్టించలేకపోతున్నాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి, విశ్వాసాన్ని పెట్టుబడిదారుల విశ్వాసాన్ని పొందలేకపోతా ఉన్నాడు. ఒక పనికిరాని, సారీ I can't say పనికిరాని, ఒక చిన్న పరీక్ష, గ్రూప్ 1 పరీక్షను సరిగ్గా నిర్వహించలేకపోతున్నాడు. యూరియానండి, మీరు ముఖ్యమంత్రి అయితే కూడా యూరియా టైంకి వస్తుందండి. ఒక కెమెరా పట్టుకున్న సోదరుడు ఆయన ముఖ్యమంత్రి అయితే కూడా యూరియా టైంకి వస్తుంది. It's proactive planning, simple. నువ్వు స్టాక్ ఇక్కడ లేకపోతే ఇంకో దగ్గర ఉంటుంది, ఇంకో స్టేట్కి వెళ్ళి తెచ్చుకోవాలా. నిన్నెవరో నేను ఎక్కడో టీవీలో చూసిన 90,000 మెట్రిక్ టన్నుల యూరియా ఆంధ్రాలో ఉందని చెప్పని తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటుండు. పో చంద్రబాబు నాయుడు దగ్గర పో, బతిలాడి పట్టుకరా. ప్రొయాక్టివ్ ప్లానింగ్ లేక ఇలా యూరియా సమస్యలు, ఎంతసేపటికి దోయాలా, ఢిల్లీకి సంచులు మోయాలా, కుర్చీని కాపాడుకోవాలన్న దుగ్ధతో ఇలా రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. కాబట్టి జూపల్లి గారు ఆ ఫిలసాఫికల్ స్టేట్మెంట్లు ఎందుకండి? దానివల్ల ఎవరు కడుపు నింపుతుంది? పెన్షన్లు వస్తాయా? లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయా? రైతులకు యూరియా వస్తుందా? లేకపోతే కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తాయా? మహాలక్ష్మి పథకం అమలవుతుందా? ఏమొస్తుంది? మీరు బాధ్యత కలిగిన నాయకులు, ఉట్టిగానే మాటలు ఎందుకు మాట్లాడాలా? కొట్లాడు రేవంత్ రెడ్డి గారితో, తిరగబడరి, మీకు ఎట్లా మద్దతు వస్తుందో చూడరి.
అంటే పరోక్షంగా బీఆర్ఎస్ గెలుస్తుంది వచ్చే ఎన్నికల్లో అని జూపల్లి చెప్పినట్లుందంటారు.
ఇవాళ ఏ చిన్న పిల్లాడినైనా చెప్తారు, జూపల్లి గారు చెప్పుడైంది ఆయనకు ఆయన సరే ఈ వోకలైజ్. నేను ఏమంటున్నా అంటే ఇటువంటి మాటలు పెద్దలు మరి మాట్లాడినారు కాబట్టి నేను I'm welcoming it. The point is, మాటలు ఎందుకు? మీ చేతిలో అధికారం ఉంది, పెద్ద మనిషి మీరు, తిరగబడరి. End of the day politics are not meant for any political party. రాజకీయాలు ఏ రాజకీయ పార్టీలో ఎవరు ఉన్నప్పటికీ కూడా రాజకీయాలు ప్రజల కోసం, బాధల్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం. ఇవాళ ప్రజలు బాధపడుతున్నారు, నీ మహబూబ్నగర్ జిల్లాలోనే బాధపడుతున్నారు కదా, మీ కొల్లాపూర్లోనే ప్రజలు బాధపడుతున్నారు కదా. ఇచ్చిన పెన్షన్లు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాను ఇస్తలేరు కదా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తలేరు కదా, యూరియా సమస్యలు ఉన్నాయి కదా. తిరగబడండి సార్. మీ కుర్చీ కోసం మీరు ఎందుకు రేవంత్ రెడ్డిని టాలరేట్ చేస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని టాలరేట్ చేస్తున్నారు? ఉట్టి మాట్లాడితే వినటానికి నాకు కూడా సంతోషంగా అనిపించింది, గొప్ప అయినా మంచి అయినా అని అంటున్నా. నిజంగానే గొప్ప అయినా మంచి అయినా కావచ్చు, నాకు కూడా వ్యక్తిగతంగా వారంటే గౌరవం. బట్ the point is, ఉట్టి మాటలు ఎందుకు? గట్టి మేలు తలపెట్టండి. గురజాడ అప్పారావు అంటారు కదా, ఉట్టి మాటలు కట్టి పెట్టండి, గట్టి మేలు తలపెట్టండి అని. కొట్లాడరి. Fight against Revanth Reddy. He is incompetent, is inefficient, is not able to run the government. That is the reason so many problems. ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయలేడు, ఓ యూరియా ఇప్పించలేడు, ఓ పెన్షన్లు ఇవ్వలేడు, సంపద సృష్టించలేడు, ఓన్లీ దోచుకుంటున్నాడు. ఎదుర్కోండి ఆయనను, ప్రజలు పట్టం కడతారు మీకు కూడా. జీవితంలో ఒకటేసారి ఎవరికైనా అవకాశాలు వస్తాయి, తిరగబడరి, ఇది గొప్ప అవకాశం.